ఎన్ని రేప్ కేసులు జరుగుతున్నా ప్రతిరోజు ఒక కేసు వస్తూనే ఉంది సార్. అంటే న్యాయం అనేది వీళ్ళకి జరగట్లేదు అంటారా, లేదా చట్టం అనేది వీళ్ళు పట్టించుకోవట్లేదు అనుకోవచ్చా?
మన ఇంగ్లీష్లో చట్టంలో ఒక సేయింగ్ ఉంది, justice can be delayed, it cannot be denied అన్నట్టు. ఇప్పుడు చట్టంలో ఉన్న పెండింగ్ కేసెస్ చూస్తే కొన్ని లక్షలు, ఒక్కొక్క కోర్టులో చూస్తే పెండింగ్ కేసెస్ 2000 3000 ఉన్నాయి.
సార్ నేను విన్నాను గల్ఫ్ కంట్రీస్లో ఎవరన్నా ఇలా చేస్తే అక్కడే నుంచోబెట్టి వాళ్ళని పనిష్ చేస్తారని విన్నా. మన దగ్గర అలాంటి ఛాన్స్ లేదంటారా?
యోగి ఆదిత్యనాథ్ సీఎం అక్కడ ఆ నా కొడుకులను పట్టుకొని ఇమీడియట్గా ఎన్కౌంటర్ చేసేసిండు. అదే గనక ఈ రోజు గనక మన తెలంగాణ రాష్ట్రంలో ఎవడైతే నేరాలు చేస్తున్నారో అటువంటి దోషులను పట్టుకొని నా కొడుకుని ఇమీడియట్గా ఆన్ the spot encounter చేయాలి, లేదంటే ఫైర్ చేయాలి. రోడ్ల మీదకి వచ్చేసి అమ్మాయిలను ఆడవాళ్ళని రేపులు చేసేసి వాడికి మళ్ళా ఈ నా కొడుకులకు కార్లు కావాలి, ఈ నా కొడుకుల పోలీస్ జీబులు, వీళ్ళకి ప్రొటెక్షను.
Protection sir, protection.
ఎవడైతే నేరం చేసిండు అన్నది వాళ్ళకు తెలిసిన తర్వాత వీడని చెప్పి నిర్ధారించినాక ఆ నా కొడుకులను తీసుకుపోయి ఎఫ్ఐఆర్ కట్టాలి, ఎంక్వైరీ చేయాలి, ఛార్జ్ షీట్ వేయాలి, కోర్టుకు పోవాలి, ట్రయల్స్ కావాలి, ఇన్వెస్టిగేషన్ కావాలి, దానికి ఒక 5 సంవత్సరాలు గడాలి, అప్పుడు శిక్ష పడాలి అనే దానికంటే కనుక ఒకవేళ ఇమీడియట్ కనుక ఈ నా కొడుకుల్ని తీసుకుపోయి నడి రోడ్డు మీద కాల్చి పారేయాలి, కాల్ చేసేది ఏదైతుందో లైవ్ టెలికాస్ట్ చేయాలి.